Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
బీసీ జెఎసి పిలుపు మేరకు ఈరోజు మల్కాజ్గిరి నేరేడ్మెట్ ప్రాంతాల్లో బీసీ జెఎసి ఆధ్వర్యంలోమిర్జాల్ గూడ నుంచి మల్కాజ్గిరి చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి చౌరస్తాలో రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేసి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. అన్ని రాజకీయ పార్టీలు బీసీ బంద్కు ఎలా మద్దతు ఇచ్చి ముందుకు వచ్చి సహకరించారో అదేవిధంగా మనుముందు నిర్వహించే కార్యక్రమాలకు మరియు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేంత వరకు ప్రతి ఒక్కరూ సహకరించాలని వారు కోరారు. రాజ్యాంగబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పన అమలు పరిచే వరకు ఇదే స్ఫూర్తితో అన్ని రాజకీయ పార్టీల వారు ఇదే ఐక్యతతో ముందుకు సాగాలని వారు కోరారు. రాజకీయ పార్టీల నాయకులు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రభుత్వాలు అమలుకు కృషి చేయాలని, లేని పక్షంలో ఉద్యమం భారీ ఎత్తున చేపడతామని వారు హెచ్చరించారు.
బీసీల ఐక్యత మేమెంతో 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 మేమెంతో. వాడవాడు వీడవాడు వాడవాడు వీడవాడు వాడవాడు వీడవాడు రిజర్వేషన్ కట్టుకోడు వాడవాడు వీడవాడు. బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లను, బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్లను. We want, we want justice, we want justice, we अभी अभी
ఐక్యత. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసే విధానంలో మరి కేంద్ర ప్రభుత్వం మరి కొన్ని ఉన్నత మరి కోర్టుకు పోవడము, కోర్టు నుండి స్లేట్ తేవడం ఇలాంటి జరుగుతున్నాయి. దీనిలో భాగంగా మరి మా తెలంగాణ తెలంగాణ మరి ఆల్ పార్టీసు అన్ని పార్టీలు కలిపి ఈరోజు బీసీలకు మద్దతుగా నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ అమలు పరచాలని అన్ని పక్షాల వాళ్ళు మరి అన్ని బీసీ కులాల వాళ్ళు అందరు కలిసి ఈరోజు తెలంగాణ రాష్ట్రకు బంద్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బంద్ కార్యక్రమంలో మల్కాజ్గిరిలో మరి అన్ని పార్టీల వాళ్ళు, అన్ని బీసీ సంఘాల వాళ్ళు కలిసి ఈరోజు బంద్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క బంద్ అందరు కూడా బంద్ చేసుకొని వాళ్ళ పనులు కూడా బంద్ చేసుకొని అందరు కూడా బీసీలు ఏకమై రోడ్డు మీదకి వచ్చి నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ సాధించేంత వరకు బీసీలు అందరూ సమైక్యంగా ఒకటై మరి పోరాడదామని నినాదంతో ఈరోజు బంద్ పాటించడం జరిగింది.
బీసీల ఐక్యత. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలు కూడా రోడ్ల మీదకి వచ్చి ఇలా బంద్ ప్రకటించడం జరిగింది. గత అనేక సంవత్సరాలుగా బీసీలు జెండాలు మోసి ఓసీ నాయకుల కింద పనిచేసి ఓసీలని సీఎంగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా వాళ్ళకు ఊడిగం చేసిండ్రు. మన రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఎంతున్నామో మేమెంతో మాకంత అనే నినాదంతో ఇవాళ ఉద్యమం తెలంగాణ ఉద్యమం లాగా, ఒక భారతదేశ స్వాతంత్రం లాగా ఈరోజు మళ్ళా ఉవ్వెత్తున తెలంగాణలో ఈ బీసీ నినాదం మళ్ళా పుట్టుకొచ్చింది. బీసీ బిడ్డలు, బీసీ నాయకులు, బీసీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా సోయి తెచ్చుకొని ఇవాళ మేమెంతున్నామో మాకంతా కావాలనే ఒక ఉద్దేశంతో అందరు బయటకు వచ్చిండ్రు. ఇందులో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పార్టీలో ఉన్న బీసీ నాయకులందరూ కూడా బయటకు వచ్చి స్వచ్ఛందంగా ఈ యొక్క బంద్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు మల్కాజ్గిరి అసెంబ్లీలో మా మల్కాజ్గిరి ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ, ఇతర అన్ని పార్టీలు కూడా ఇవాళ ఐక్యమత్యంతో జెండాలు వేసుకున్నా కానీ బీసీ నినాదంతో ప్రతి ఒక్క నాయకులు ఇలా బయటకు వచ్చి బంద్ను స్వచ్ఛందంగా నిర్వహించడం జరిగింది. సహకరించిన యజమానులకు, వ్యాపారాలను కోరుకుంటూ భారత్ మాతాకి జై.